ఏమో జోకుడు ఇస్తూనే ఉండబట్టే మాకు బార్దాన్ ఇస్తలేము, మిల్లు దొరుకుతలేదు,
ఏమే స్వామి? నువ్వేనా అమ్మా?
ఇక్కడ మా ఊరు.
ఇప్పుడు ఆ అమ్మాయి ఏం సుజాత ఏదో వస్తుంది కదా?
వచ్చింది, పోయింది.
ఏ?
మళ్ళీ ఫోన్ చేసింది మళ్ళీ వస్తుందన్న.
సార్, వస్తున్నారు.
ఏదే?
సాట్ల వాయిలో తీసుకొని వస్తాను.
ఏడనే?
సాట్ల తండన.
మాయిశ్చర్ వచ్చింది కదమ్మా.
వచ్చింది.
ఇది బాగానే ఉన్నాయి మ్యాచ్.
మాచర్ వచ్చినాయి, కుప్పలు పోపించినాం కానీ బార్దాన్ లేకనే ఆగుడు.
50, 50, 50 ఉన్నాయి.
కొత్త బార్దాన్ పంపించింది, అందులో కొత్త బార్దాన్ వచ్చింది కానీ అందులో ఎంత ఉంటుంది?
ఆ? కొత్త యాద.
బిల్లులు వద్దని కూడా పాత బార పంపి, పాత బార అయితే తీసుకుంటారు. కొత్త బార అయితే మళ్ళీ పంట ఇంటి పంట బియ్యం దగ్గర కడితే వాళ్ళ.
Very good.
నిన్న ఒకటి విషయం చెప్పిన సార్ సార్కు, మీరు పైనుండి మీకు జేసీ మేడం వాళ్ళందరూ కలిసి మాట్లాడారు కదా, కొత్త సంచి అయినా దించుకోరి అని, మరి మేము రేపు నింపి పంపిస్తామని నేను అన్నా. అంటే అతను ఉండి అన్నాడు, నా దగ్గర ఫుల్ అయింది, ఎక్కడ పెట్టుకోరాదు, నాకు జస్ట్ టైం ఇవ్వు, అప్పుడు నేను తీసుకుంటా అని చెప్పి మాట్లాడు.
అంటున్నా, మనము కమిషన్ తీసుకుంటున్నాం, మీకు అది తెలుసా? రైతు మనం ఎట్టి చేస్తలేము, రైతుకు ఎట్టి చేస్తలేము. ప్రభుత్వం ఏదైతున్నదో వరి ధాన్యం సేకరణకి ఏదైతుందో మనం మీకు ఎంత కమిషన్ ఇస్తారు? క్వింటల్ 12 రూపాయలు కమిషన్ వస్తున్నది. తెలుసా మీకు రైతులకు అందరికీ? ఆ?
అందరికీ తెలుసు
32 వస్తుంది. ఇంకా చెప్పు, సత్యవంతురాలు ఉన్నావు నువ్వు. కపూర్లో ఉన్నా సార్ అప్పటికెళ్ళి. ఇప్పుడు ఆ అమ్మాయి ఆ సుజాత అంటే ఆమె కూడా వచ్చింది. సిన్స్ 19th కెళ్ళి ఇవాళ 26th sir. ఇవాళ 7 డేస్కి వెళ్ళి ఇక్కడ పేమెంట్ లేదు, జోకుడు లేదు. 7 రోజులే సార్ అంటే జోకులు లేక. కారణం ఏంటంటే వాడు శివమణి మైతాపూర్ వాడు రైస్ మిల్ అట, వాడు అన్లోడ్ చేసుకోని అంటాడు వాడు. ఇప్పుడు మనం మీరు ఇంత కష్టపడుతున్నారు సార్, మీరు అడ్మినిస్ట్రేషన్ ఎవరు తేవాలి సార్ అంటున్నాను నేను. అంటే మరి అడగండి, సెంటర్ వాళ్ళని అడగండి. మరి రైతులు నాకు నేను ఫోన్ చేసి కోపం చేస్తే నేను ఇలా పరిగెత్తుకొచ్చిన. ఆయన సత్య నరహరి ఏదో పేరున్నది సార్, ఆయన పేరు నరహరి అమ్మ, నరహరి ఉంది ఆయన పేరు సార్. ఆయన వాళ్ళు ఏదో లీవ్లు ఉన్నట్టున్నాడు. ఆయన మొత్తానికి is following, లేని మాట అనకూడదు, is following. ఆయన చెప్తేనే ఈ అమ్మాయి వచ్చింది. మళ్ళా నేను పొద్దున్న 4 సార్లు మాట్లాడిన ఆయనతోని.
సరే.
వాళ్ళు ఎవరు సార్ మాట్లాడుకుంటానికి? మనం బాధ్యత తీసుకోవాలి సార్. సార్.
మీరు పంపిస్తా అంటే అన్లోడ్ చేపిస్తానికి ఎందుకు పంపరు సార్? మరి నాకు తెలియదు సార్. ఇప్పుడు దయచేసి వారం రోజులకి జోకనందుకు ఎవరు బాధ్యులు? అది నిజమే సార్. అదంతా మీ అడ్మినిస్ట్రేషన్, ఇదంతా రోజు రోజు పర్యవేక్షించుకోవడం, దీని మీద మానిటరింగ్ ఆఫీసర్ అయితే ఎంఆర్ఓనో ఎవరో ఎంపీ ఏపీఎమ్మా ఎవరో ఒకరైతే ఉంటారు కదా సార్. మరి ఆ ఏపీఎం ఏదైతుందో వారం రోజులు వడ్లు జోకకుంటే is it not his duty to bring it to your notice or to PD notice? నిజమే సార్ అంటూ నేను ఎందుకు తేనట్టు, వారం రోజులు ఎందుకు జోకనట్టు? రేపు పేపర్లో ఒక వార్త రాస్తాడు, రేపు పేపర్లో ఒక వార్త రాస్తాడు, ప్రభుత్వం గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేస్తుంది కానీ జోకులు లేదు అని చెప్పని. సార్, ఆ వాడు శివమన్నోడు, వాడు బాగా క్రానిక్ సార్. వాడు ఏదైనా political behind back support person. మీరు ఎవరికైనా చేయండి సార్, మాకు ఏ మిల్ అయినా ఒకటే, మిల్ ఏదనే సమస్య కాదు సార్. మొత్తం జిల్లా అంతా మీరు అది చేస్తున్నారు, ఒక కట్కాపురం సమస్య ఎందుకు వస్తుంది సార్? ఇప్పుడే జోకు నువ్వు స్టార్ట్ చేయమని చెప్పండి, అమ్మాయి వచ్చింది జోకు స్టార్ట్ చేయమని చెప్పండి సార్. ఇప్పుడు ఈ సమస్య ఇంకోటి ఏమొచ్చింది సార్ అంటే, ఆ బీహార్లో లేబర్ ఏదైతున్నారో నేను వారం రోజులకు పోయి తినకుండా అంటే మాకు కైకిలేట్ గిట్టుబాటు అయితే వాడు వెళ్ళిపోతా అంటున్నాడు. పాప వాళ్ళు ఏదో రోజు 1000 రూపాయలు సంపాదించుకోవాలి సార్. వాళ్ళు వాళ్ళ కూలీ లేక వారం రోజులు తినకుండా పంటే వాడు ఆడ ఊళ్ళో పెన్లా ఊరుకుంటా సార్? వాడు ఉంచాడు బతుకు కోసం వాడు దేశం కానీ దేశం వచ్చినాడు. Thank you sir. అది నాకు మూమెంట్ స్టార్ట్ చేయండి సార్. ఇవాళ లారీ ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక 1000 ఇంకోటి మర్చిపోయినా సార్ మీకు నేను, ఈ కొత్త సంచులు వీళ్ళు వద్దంటున్నారు మిల్లర్లు, మరి పాత ఏం పంపించలేరు సార్. ఇప్పుడు మిల్లోడు ఏమంటాడట అంటే ఈ వాడు నాకు కొత్త అయితే నేను తీసుకోను, మళ్ళీ ఏదో దాన్ని ఎక్స్చేంజ్ చేసిన ప్రాబ్లం అవుతుంది, నాకు పాత సంచులు కావాలంటాడు. మనం డైరెక్ట్ పాత సంచులు ఇస్తే అయిపోతుంది కదా సార్. ఏదో చేసి ఆ సంచుల ప్రాబ్లం కూడా సార్ట్అవుట్ చేయండి సార్. సీ that ఇవాళ సాయంత్రం నా లెక్కలు చూపెట్టండి, కట్కాపులో ఎన్ని జోకుడు అయినాయి, ఎన్ని మూమెంట్ అయినాయి, మళ్ళీ రేపు ఈ తోడు లేకుండా చూడండి సార్ దయచేసి. అది ఈ మూమెంట్ రెగ్యులరైజ్ అవుతాడు చూడండి సార్.